omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈరోజు నువ్వు ఇది విన్నావంటే రేపటికి నువ్వు కోరింది నీకు దొరుకుతుంది. అసలు నువ్వు కలలో కూడా ఊహించని అదృష్టం నీకు కలిసి వస్తుంది. నిర్లక్ష్యం చేయకు తల్లి, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ సందేశం ఏంటి, ఆ శుభవార్త ఏంటి అనేది మనం బాబాగారి మాటలోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు నన్ను నమ్మి ఇది వింటున్నావు కదా, ఆ నమ్మకం మాత్రమే నీ కష్టాలకు మందులా ఉపయోగపడుతుంది బిడ్డ. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నమ్మకాన్ని కోల్పోవద్దు. ఒకటి చెప్పనా తల్లి, కొన్నిటిని నువ్వు అనుభవించే తీరాలి. నీ జీవితంలో ఉన్న కష్టాలను చూసి అసలు భయపడకు. ధైర్యంగా నీ బాధ్యతను నిర్వహించు తల్లి. నీకైన మంచి రోజులు తప్పకుండా వస్తాయి. ఇదిగో ఇప్పుడు నువ్వు నా మాటలు వింటున్నావు కదా, ఇక రేపటి నుంచి నీకు ఒక మంచి మంచి అద్భుతమైన సంఘటనలు జరిపిస్తాను. రోజుకొక విషయం నీ ముందుకు నిలబెడతానమ్మా. నీకు మంచి చేయడానికి నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఒకటి చెప్పనా తల్లి, ఈ ప్రపంచంలో మంచిగా న్యాయంగా బ్రతికిన వారికి కష్టాలు రాకుండా ఉంటాయా? లేదు కదా. మంచిగా న్యాయంగా ఉండేవారికే కష్టాలు ఎక్కువ. ఇంకా కష్టాలను అనుభవించే వారికి అవి శాశ్వతమని అనుకోవు తల్లి, అవి తాత్కాలికం మాత్రమే. దానికి కారణం కూడా కర్మ ఫలితాలు. కాబట్టి ఏం జరిగినా నీ ధైర్యాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దమ్మా. ఎప్పుడూ కూడా జరిగిన దాన్ని తలుచుకుని కృంగిపోకు. నీ బలహీనత వలన అసలు నువ్వు ఏం చేయాలి అని అనుకుంటున్నావు, ఆ పని నువ్వు చేయలేక కింద పడిపోతున్నావు. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకో తల్లి. ఏదైనా మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించు. నువ్వు కష్టపడుతున్నప్పుడు నీ కష్టాన్ని చూసి ఇంకా నిన్ను కష్టపెట్టాలి, ఇంకా నిన్ను కిందకి లాగాలి అని ఎదురు చూసేవారు ఎందరో ఉంటారు. అలాంటి సమయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటూ నువ్వు చేసే పనిపైన శ్రద్ధ పెట్టు తల్లి. అసలు నువ్వు చేయాలి అని అనుకున్న పనిపై దృష్టి పెట్టు. నీ జీవితమంతా గందరగోళంగా ఉన్నప్పుడు నీ నీడ నీ నుంచి దాక్కుంటుంది, నీ ముందుకు రావడానికి ఆలోచిస్తుంది. అలాంటి సమయంలో నీ ధైర్యాన్ని, నమ్మకాన్ని అస్సలు కోల్పోవద్దమ్మా. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా నేనే చూసుకుంటాను.
నాకు ఎప్పుడూ కూడా ఆడంబరమైన పూజలు చేయనవసరం లేదమ్మా. నిజాయితీగా నమ్మకంతో ప్రేమగా baba అని పిలిస్తే చాలు, వెంటనే నీ కోరికలన్నీ తీరుస్తాను. వాటిని అందుకోవడానికి నువ్వు సిద్ధమేనా? నా అనుగ్రహం నీకు అందిస్తాను బిడ్డా. నీ మనసుని కట్టుబాటు చేసుకో. అన్నీ నువ్వు అనుకున్నట్టే జరుగుతాయి. నువ్వు ఇప్పటికే నా లీలలు ఎన్నో చూశావు కదా, అందుకు తగ్గ ఫలితాన్ని కూడా తప్పక పొందుతావు. మరి ఎందుకు తల్లి నీకు ఇంత దిగులు? నీ జీవితంలో గెలుస్తావని నేను చెప్పాను కదా. నీకైన జీవితం నీకోసం అక్కడ ఎదురు చూస్తుంది. నువ్వు కోల్పోయిన ప్రశాంతతను నేను నీకు అందిస్తాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలమ్మా. రాబోయే ఆనందాన్ని ఆనందంగా స్వీకరించు. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నేను ఎల్లవేళలా నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నమ్మకంతో ఇది విన్నావు కదా, తప్పకుండా నమ్మకంతో ఉన్న నీకు అంతా మంచే జరిగేలా చేస్తానమ్మా. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. ఇక హాయిగా ప్రశాంతంగా నీ రోజును మొదలుపెట్టు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, మన మనసు ఎన్నో కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు బాబాగారు ఇచ్చే చిన్న చిన్న ఓదార్పు మాటలు మన మనసుని ఎంతో ఉత్సాహపరుస్తాయన్నమాట. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ సందేశం కూడా మీ మనసుకి ఎంతో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయిబాబాకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.